మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. భానుమతమ్మ బాధపడుతూ ఉంటుంది. తన బెడ్రూమ్లోకి వెళ్తుంది. తన చిన్న కూతురు కమిలి ఫోటో చూస్తూ ఉంటుంది. నువ్వు నాకు దూరమైనప్పటి నుంచి తలుచుకొని క్షణం లేదు, తలుచుకొని రోజు కూడా లేదు. ఏం చేద్దాం, నా అహంకారమే నాకు శాపంలా మారిపోయింది. నా మాటను కాదన్నావన్న కారణంతో నిన్ను దూరం పెట్టేశాను అని భానుమతమ్మ కమిలి ఫోటో చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆ భగవంతుడు కాబట్టి ఉంటే కనుక నా బాధ అర్థమైతే కనుక నిన్ను నా మనవరాల్ని నాకు దగ్గర చేస్తాడు, దగ్గర చెయ్యాలి అని భానుమతమ్మ ఇక కమిలిని ఫోటో చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకోవైపు పున్నమి కూడా దేవుడికి నమస్కరిస్తూ ఉంటుంది. భగవంతుడా, నేను ఏ తప్పు చేసినానో నాకు తెలియదు, నన్ను కన్న తల్లిదండ్రులు ఎవరో కూడా, ఎక్కడుంటారో కూడా, ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు. పెంచిన తల్లి అనుకోకుండా నాకు దూరం అయిపోయింది. నా కన్న తల్లిదండ్రులు ఎక్కడున్నా కూడా నన్ను చేరుకోవాలని, నేను చేసిన తప్పుల్ని మీరు మన్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా తల్లిదండ్రులని కలుసుకొని నోరారా అమ్మ అని పిలవాలని నా కోరిక తీర్చు స్వామి అని, నేను ఎన్ని తప్పులు చేసినా నన్ను క్షమించు దేవుడా అని పున్నమి కూడా ఇక దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. భానుమతమ్మ తన గదిలో తన చిన్న కూతురు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శృతి, కళావతి, కళాధర్ ముగ్గురు భానుమతమ్మ రూమ్లోకి వస్తారు. అమ్మ, నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ఈరోజు నువ్వు అంజనం వేయించాలనుకున్నది నీ చిన్న కూతురును చూడటం కోసమేనా అని కళావతి అడుగుతుంది. ఏంటమ్మా, నీకు అమ్మమ్మ మనసు ఇంకా అర్థం కాలేదా? చిన్న కూతురే కాదు, తన చిన్న మనవరాల గురించి కూడా తెలుసుకోవడం కోసం అని శృతి చెప్తూ ఉంటుంది. ఏమమ్మమ్మ, నేను చెప్పేది నిజమే కదా అని శృతి అడుగుతుంది. అవును నిజమే అని భానుమతమ్మ అంటుంది. అసలు కన్నా కొసరు ముద్దంటారు కదా, అలా అన్నమాట అని కళాధర్ చెప్తూ ఉంటాడు. ఏంటి, నా చిన్న కూతురు గురించి తెలుసుకోవాలి, నా చిన్న మనవరాల గురించి తెలుసుకోవాలనుకోవడం తప్ప, నేను చేసిన తప్పేం కాదు కదా, వరుసలో నిల్చుని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నారు అని భానుమతమ్మ అడుగుతుంది. మేము ఏమీ ప్రశ్నలు వేయటం లేదమ్మా, ఇన్ని రోజులు నువ్వే కదా నీ చిన్న కూతురు ఇంటి గుమ్మం తొక్క నేను దాని మొహం చూడను అని తెగ కోతలు కోసావు. ఈరోజు చిన్న మనవరాల్ని చిన్న కూతుర్ని తలుచుకుంటున్నామని మేము అడుగుతున్నాం. నా చెల్లెలు బతుకుంటే కనుక తప్పకుండా ఈ ఇంటికి తిరిగి రావాలని, నన్ను అమ్మ అని ప్రేమగా పిలవాలని, దాని కూతురు కూడా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా అని కళావతి చెప్తూ ఉంటుంది. బ్రతికుంటే ఏంటే, బ్రతికుంటుంది, నా కూతురు ఎక్కడో ఒక చోట బతికే ఉంటుంది, నా మనవరాలు కూడా సంతోషంగా ఉంటుంది అని భానుమతమ్మ అంటుంది. నేను కూడా మనస్ఫూర్తిగా అదే కోరుకుంటున్నానమ్మా, పద శృతి మనం వెళ్దాం అని కళావతి శృతి అక్కడి నుంచి వెళ్తారు. శృతి కళావతి ఇద్దరు కూడా బయటకు వచ్చిన తర్వాత, చూసావమ్మా అమ్మమ్మకి చిన్న కూతురు చిన్న మనవరాలంటే ఎంత ప్రేమ ఉందో అని అంటూ ఉంటుంది. అవునే, ఇన్ని రోజులు ప్రేమ లేదనుకున్నాను కానీ అమ్మమ్మకున్న ప్రేమ ఏంటో ఇప్పుడే తెలిసింది అని చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పున్నమే మా అమ్మకు చిన్న మనవరాలు అవుతుందని తెలియకూడదు అని కళావతి అంటుంది. తెలియదమ్మా, తెలియనివ్వను, తెలిసేలోపు ఇద్దరిని కూడా బద్ద శత్రువుల్ని చేసేస్తాను, ఒకరిని చూస్తే ఒకరు కాలు దువ్వేలా చేస్తాను అని శృతి చెప్తూ ఉంటుంది.
ఇక భానుమతమ్మ ఒంటరిగా కూర్చొని స్వామీజీ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఒకసారి అంజనం వేసిన తర్వాత 15 రోజుల వరకు మరలా అంజనం వేయడం కుదరదు అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకోవైపు పున్నమి కూడా తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని స్వామీజీని అంజనంలో చూడాలని అడుగుతుంది కదా, చూడొచ్చు అని స్వామీజీ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పృథ్వీ వాళ్ళ ఇంట్లోకి ఒక అతను వస్తాడు. పున్నమి మేడం అని పిలుస్తూ ఉంటాడు. పృథ్వీ అప్పుడే కిందికి వస్తాడు. పృథ్వీని చూడగానే మార్నింగ్ సార్ అని అతను అంటూ ఉంటాడు. మీరు బ్యాంక్ మేనేజర్ ముకుంద కదా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని బ్యాంక్ మేనేజరు చెప్తూ ఉంటాడు. ఏంటి ఆఫీస్కి రాకుండా ఇంటికి వచ్చారు డైరెక్ట్గా అని పృథ్వీ అడుగుతాడు. పున్నమి మేడం ఇంటికి రమ్మన్నారు అందుకే వచ్చాను అని ముకుంద గారు చెప్తూ ఉంటారు. ఓ పున్నమి మేడం ఇంటికి రమ్మన్నారా అందుకే వచ్చావా, పిలుస్తానుండు అని పృథ్వీ పున్నమి మేడం అని పృథ్వీ పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జనార్దన్ వస్తాడు. ఏంట్రా వెటకారం చేస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. లేదు నాన్నగారండి, ఆఫీసులో పున్నమిని మేడం అని పిలుస్తాం కదా, అందుకే ఆఫీస్ వాళ్ళ ముందు పున్నమి మేడం అనాలి కదా అని పృథ్వీ అంటాడు. ఇంకా అప్పుడే పున్నమి వస్తుంది. పున్నమి మేడం మీకోసమే బ్యాంక్ మేనేజర్ ముకుంద గారు వచ్చారు అని చెప్తూ ఉంటారు. అన్నిసార్లు మేడం అనాల్సిన అవసరం లేదని పున్నమి అంటుంది. ఇక పున్నమిని చూసిన bank manager good morning madam అని చెప్తూ ఉంటాడు. గుడ్ మార్నింగ్, నేను చెప్పిన స్టేట్మెంట్ అన్ని తెచ్చారా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. రెండు స్టేట్మెంట్లు కూడా తెచ్చాను మేడం అని బ్యాంక్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఏం స్టేట్మెంట్లు అమ్మా పున్నమి అని జనార్దన్ అంటూ ఉంటాడు. వకీల్ సాబ్ ఫ్రెండ్ గోపి బ్యాంక్ డీటెయిల్స్ సంబంధించిన స్టేట్మెంట్లు తెప్పించాను మామయ్య గారు అని పున్నమి అంటుంది. ఏంటి గోపి బ్యాంక్ డీటెయిల్స్ స్టేట్మెంట్ తెప్పించావా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అవును తెప్పించానండి, మీ ఫ్రెండ్ గోపికి ప్రాజెక్ట్ ఇవ్వలేదనే కదా మీరు నా పైన కోపంగా ఉన్నారు అని పున్నమి అంటుంది. అయినా ప్రాజెక్ట్ ఇస్తే కంపెనీ ఏమైనా మూతపడుతుందా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. 100% మూతపడుతుంది సార్ అని బ్యాంక్ మేనేజర్ అంటాడు. ఇంకా పృథ్వీ what you mean అని అడుగుతూ ఉంటాడు. అవును సార్, మీ ఫ్రెండ్ గోపి వాళ్ళు బిజినెస్ లోన్ కింద మా దగ్గర కోటి రూపాయల లోన్ తీసుకున్నారు. వాటికి సంబంధించి ఈఎంఐలు 6 మంత్స్ నుంచి కట్టడం లేదు. అంతేకాదు వాళ్ళ ఆస్తులకు సంబంధించింది అన్నీ కూడా తనఖా పెట్టి మరీ లోన్ తీసుకున్నారు. వాటి ఈఎంఐలు కూడా సంవత్సరం నుంచి కట్టడం లేదు. తీరా వెళ్ళి ఈఎంఐలు కట్టమని అడిగితే మేము ఇప్పుడు కట్టలేం, ఏం చేసుకుంటారో చేసుకోండి, అదే చేసుకోండి అని సమాధానం ఇచ్చారు. ఫైనల్గా లీగల్ నోటీసులు కూడా ఇచ్చాము, అయినా రెస్పాండ్ అవ్వడం లేదు. ఇంకేం చేయాలో అని అర్థం కాక 2 మంత్స్ వెయిట్ చేసి మొన్ననే వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ కూడా సేల్కి పెట్టాము అని బ్యాంక్ మేనేజర్ అంటూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా వకీల్ సాబ్, మీ ఫ్రెండ్ గోపి వాళ్ళు ఎలాంటి వాళ్ళు? ఆ రోజు ఆయన ఫోన్లో మాట్లాడడం నేను కళ్ళారా చూశాను, చెవిలారా విన్నాను. అందుకే ఆ రోజు ఆయనకి ప్రాజెక్ట్ ఇవ్వలేదు. మీ పైన కోపంతో ఇవ్వలేదని మీరు అనుకుంటున్నారు.
దాన్ని ప్రూవ్ చేయడం కోసమే సాక్ష్యాలతో సహా మీ ముందు ఈ బ్యాంక్ మేనేజర్ని నిలబెట్టాను. మీరు ఇంకా నమ్మకపోతే ఆయన దగ్గర ఉన్న స్టేట్మెంట్ని తీసుకొని చూడండి అని పున్నమి అంటూ ఉంటుంది. మేనేజర్ గారు ఒకసారి ఆ స్టేట్మెంట్స్ని వాళ్ళు ఇలా ఇవ్వండి అని పున్నమి అడుగుతుంది. ఇక మేనేజర్ పున్నమికి స్టేట్మెంట్స్ ఇస్తారు. పున్నమి, వకీల్ సాబ్ ఒకసారి ఈ స్టేట్మెంట్స్ చూడండి అని చెప్తూ ఉంటుంది. పృథ్వీ ఆ స్టేట్మెంట్స్ చూస్తూ ఉంటాడు. అప్పుడే జనార్దన్ వెళ్ళి పృథ్వీ చేతిలో నుంచి స్టేట్మెంట్స్ని తీసుకుంటాడు. ఇక స్టేట్మెంట్స్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఒరే పృథ్వీ, పున్నమి చేసింది కరెక్టేరా? పున్నమి కనుక అలా చేస్తుండకపోతే ఈరోజు మన కంపెనీ దివాలా తీసేదిరా అని జనార్దన్ అంటాడు. ఎరా పృథ్వీ, చదువుకున్న నువ్వేమో ఆలోచించకుండా ఫ్రెండ్కి సహాయం చేయాలని చూసావు. చదువుకొని చదువుకొని నా కోడలు చూడు ఎంత తెలివిగా ఆలోచించిందో. ఈరోజు కంపెనీ నిలబడింది అంటే సావిత్రి పున్నమి కారణం అని చెప్తూ ఉంటుంది. అవునరా, ఈరోజు రష్యా వాళ్ళ ముందు మాట వచ్చేది మనకి, పున్నమి తీసుకున్న నిర్ణయం కరెక్టు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. పున్నమిని అర్థం చేసుకోకుండా అనవసరంగా తొందరపడ్డాను అని పృథ్వీ ఇక మనసులో అనుకుంటాడు. మేనేజర్ గారు స్టేట్మెంట్ తీసుకొచ్చినందుకు చాలా thanks అని పృథ్వీ అంటాడు. ఓకే సార్, నేను వెళ్ళొస్తాను అని బ్యాంక్ మేనేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒరే పృథ్వీ, పున్నమికి చదువు లేదని చులకనగా చూడకు. పున్నమికి ఉన్న తెలివితేటలతో పోలిస్తే మనకున్న తెలివితేటలు చాలా తక్కువ అని జనార్దన్ అంటాడు. పోనీలేని మామయ్య గారు, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు అంతే చాలు అని పున్నమి ఇక వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. పున్నమి వెనకే పృథ్వీ కూడా రూమ్లోకి వెళ్తాడు. పున్నమి, నేను చేసింది చాలా తప్పు, నన్ను క్షమించు. నేను నీ వైపు తిరిగి మాట్లాడలేకపోతున్నాను, అందుకే తల తిప్పుకొని మాట్లాడాల్సి వస్తుంది అని పృథ్వీ అంటాడు. నా భర్త ఏ రోజు కూడా ఒకరి ముందు తల దించుకోకూడదని నేను ఆ రోజు మీ ఫ్రెండ్కి ఈ ప్రాజెక్ట్ ఇవ్వలేదండి అని పున్నమి అంటుంది. అయినా మీరు నా ముందు తలదించుకోవాల్సినంత పెద్ద తప్పు మీరేం చేయలేదు, అలాంటి తప్పు నా భర్త ఎప్పటికీ చేయడు అని పున్నమి అంటుంది. చేశాను పున్నమి, చేశాను అని పృథ్వీ కంట తడి పెట్టుకుంటాడు. ఏంటి వకీల్ సాబ్ కంట తడి పెట్టుకుంటున్నారని పున్నమి అడుగుతుంటుంది. అది కంట తడి కాదు పున్నమి, నా అహంకారం నీ సంస్కారం ముందు ఓడిపోయింది అని పృథ్వీ అంటాడు. అయ్యో వకీల్ సాబ్, మీరు కంటతడి పెట్టుకుంటే నా మీద ఒకటే అని పున్నమి అంటుంది. పున్నమి, నేను అహంకారంతో పొగరుతో నిన్ను ఎన్నో మాటలన్నాను, కానీ నువ్వు బాధపడకుండా నా అహంకారానికి నీ ఓర్పుతో సమాధానం చెప్పావు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయినా ఆ రోజు మీరు తప్పు పట్టింది నన్ను కాదు, మీకు ఎదురుగా ఉన్న పరిస్థితులను తప్పు పట్టారు వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంటుంది. అదంతా నీ సంస్కారం పున్నమి, నీ ఓర్పే నీకు శ్రీరామరక్ష అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. బాధపడకండి వకీల్ సాబ్, నేను వెళ్ళి మీకు కాఫీ తీసుకొస్తాను అని పున్నమి అంటూ ఉంటుంది. పున్నమి నన్ను క్షమిస్తావా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నా భర్త ఎప్పటికీ కూడా తప్పు చేయడు, ఎప్పుడు కూడా క్షమాపణ అడగడు అని పున్నమి అంటూ ఉంటుంది. నిజంగా నేను తప్పు చేశాను పున్నమి, నేను అర్థం చేసుకోలేదు అని పృథ్వీ అంటాడు. అయ్యో వకీల్ సాబ్ వదిలేసేయండి అని పున్నమి అంటూ ఉంటుంది. అప్పుడే భాగ్య వైష్ణవి వస్తారు. పున్నమి పృథ్వీ మాట్లాడుకోవడం చూస్తూ ఉంటారు. ఇదిగో పృథ్వీ, ఈసారి మా చెల్లెల్ని బాధ పెడితే ఊరుకోను అని భాగ్య అంటూ ఉంటుంది. అలా బాధ పెడితే నేను మనిషినే కాదు వదినా అని పృథ్వీ అంటాడు. అన్నయ్య, మన ఆఫీస్లో జరిగిన దానికి వదినను బాధ పెట్టావు, నాకు నీ పైన కోపం వచ్చింది, కానీ భార్యాభర్తల కీచులాటలో నేను ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి అని ఆగిపోయాను అని వైష్ణవి అంటుంది. అయినా భార్యాభర్తలు నాకు కీచులాడుకుంటేనే బాగుంటుంది కదా, ఎప్పుడు ఇక ఇకల పక్కపక్కలని భాగ్య అంటూ ఉంటుంది. అంటే మా పెద్దనే నువ్వు కూడా ఇప్పుడు కీచులాడుకొని ముద్దులాడుకుంటుంటారా వదిన అని వైష్ణవి అడుగుతుంటుంది. ఎలాగైతే ఏమి, మీ ఇద్దరి మధ్య అపోహల అపార్థాలు అన్నీ తొలగిపోయాయి, ఇద్దరు సంతోషంగా ఉండండి. పృథ్వీ, ఈ టైంలో నీకు ఒక పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను అని భాగ్య అంటూ ఉంటుంది. ఏంటి వదిన ఆ పనిష్మెంట్ అని పృథ్వీ అడుగుతాడు. ఈరోజు నువ్వు పున్నమి కలిసిపోయిన సందర్భంగా ఈరోజు మమ్మల్ని అందరినీ సినిమాకి తీసుకెళ్ళి అటు నుంచి అటు రెస్టారెంట్కి తీసుకెళ్ళాలి అని భాగ్య అడుగుతుంది. సరే వదిన వెళ్దామని పృథ్వీ అంటాడు. మరి పున్నమి వదిన అని వైష్ణవి కూడా అడుగుతూ ఉంటుంది. నేను కూడా వస్తాను అని పున్నమి చెప్తూ ఉంటుంది.